ఓం నమో వెంకటేశాయ. Hello friends, welcome back to our channel UniTeCh Vlogs Telugu. నేను మీ మహర్షి శర్మని. ప్రజెంట్ అయితే నేను తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగుండా ఉన్న మైదానంలో ఉన్నాను. ఇప్పుడైతే టైం అర్ధరాత్రి ఒంటి గంటన్నర అయింది. ఒంటి గంటన్నరకి శ్రీవారి ఆలయం ఎదురుగుండా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు కనుక ఛానల్ కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది శ్రీవారి ఆలయం గోపురం పైన ఉన్న ఏడు కలసులు. దీన్ని రాజగోపురం అంటారు. ఇక్కడ ఉన్నది సన్నిధి గొల్ల మండపం. సో ఏంటంటే చాలామందికి రూమ్స్ దొరకకపోయినా ఇక్కడ వచ్చి పడుకుంటారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, చాలామంది అంతా పడుకున్నారు, కిందనే పడుకున్నారు. ఇక్కడ ఎందుకు పడుకుంటారంటే చాలామంది ఆలయం ఎదురుగుండా మూడు రోజులు నిద్రించడం చాలామందికి ఇక్కడైతే ఇక్కడ నమ్మకం, పడుకోవాలని ఆరు బయటే. చాలామంది కోరండి రూమ్స్ తీసుకోరు. స్వామివారి ఆలయం ఎదురుగుండా మైదానంలో రాత్రి నిద్రిస్తారు. కొంతమందికి రూమ్స్ దొరక్క ఇక్కడ నిద్రిస్తే, కొంతమంది కోరండి రూమ్స్ లాకర్స్ లాంటివి ఏమీ లేకుండా ఇక్కడ నిద్రిస్తారు. ఇక్కడ పడుకోవాలి, మూడు రాత్రులు నిద్రలు చేయాలి అని చెప్పేసి ఇక్కడైతే పడుకుంటారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది సహస్ర దీపాలంకరణ సేవా మండపం. పైన రూఫ్ కూడా ఉంది. సో మంచు, వాన, ఎండ ఏమీ తగలవు. సో ఇక్కడైతే అందరూ చాలామంది పడుకున్నారు. సహస్ర దీపాలంకరణ సేవా మండపం. ఇక్కడ కూడా జనాలు అయితే పడుకున్నారు. చాలామంది వీడియోస్కి అయితే స్టిల్స్ ఇస్తున్నారు, వీడియోస్కి ఇస్తున్నారు. అండ్ ఇది మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు కండ జ్యోతి, కండ జ్యోతి కొబ్బరికాయలు కొట్టి హారతిచ్చే ప్రదేశం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెనకాతల బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ చాలా మంది భక్తులు రాత్రి కూడా కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకుంటున్నారు. అండ్ ఆ మెట్ల మీద కూర్చుంటున్నారు. కొంతమంది ధ్యానం చేస్తున్నారు, కొంతమంది ఫోటో స్టిల్స్ ఇస్తున్నారు, ఫోటోషూట్. అండ్ ఎవరికైతే స్వామివారికి మొక్కు ఉంటుందో ఇక్కడ టెంకాయలు ఉంటుంది. టెంకాయలు తీసుకొని కర్పూరం, అగరబత్తులు అన్నీ ఉంటాయి. అక్కడైతే లైన్ ఉంది, అక్కడైతే లైన్ ఉంది చూడండి.
అండ్ ఇక్కడ పెద్దజీయర్ మఠం ఉంది. ఇక్కడ ఇదేంటంటే నాద నీరాజన మండపం అన్నమాట. ఈ నాద నీరాజన మండపం కూడా జనాలు ఆరు బయటే నిద్రిస్తున్నారు. అక్కడైతే ఇంకా ఎక్కువ మంది నిద్రిస్తున్నారు. చాలామంది దర్శనం అనంతరం బయట కూర్చొని, శ్రీవారి ఆలయం బయట కూర్చొని ప్రసాదం తింటూ కూర్చున్నారు. అండ్ చాలామంది ఎవరైతే జనాలు అక్కడ నడుచుకుంటూ వస్తున్నారో వాళ్ళు ఏంటంటే దర్శనం వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోన్స్ అండ్ లగేజెస్ ఇచ్చారు. అది తిరిగి మళ్ళీ పిఏసి ఫోర్ దగ్గర తీసుకోవాలి. ఆ పిఏసి ఫోర్ వెళ్ళాలంటే ఇలానే వెళ్ళాలి. లడ్డు కౌంటర్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి ఇలా మెట్లెక్కి అలా వెళ్ళాలి. ఇదిగో అక్కడ గోపురం కనిపిస్తుంది చూస్తారా, ఆ బ్యాక్ సైడ్ అన్నమాట. సో ఇక్కడైతే రద్దీగానే ఉంది ఈరోజు. అర్ధరాత్రి అయినా సరే చాలామంది పడుకున్న, చాలామంది మెలకుగానే ఉన్నారు. ఫోటోషూట్ అన్నీ చేస్తున్నారు. శ్రీవారి ఆలయం రాత్రిపూట ఇలా ఉంటుంది. దర్శనాలైతే ఒంటి గంట యాభై, అర్ధరాత్రి ఒంటి గంట యాభై వరకు దర్శనాలు ఉంటాయి. రాత్రి రెండు గంటల నుంచి ఏకాంత సేవ, పవలింపు సేవ అని కూడా అంటారు, అది జరుగుతుంది. మూడు గంటలకి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ తర్వాత అంగప్రదక్షిణ వాళ్ళకి దర్శనం, ఆ తర్వాత సర్వసాధారణ దర్శనం. ప్రజెంట్ అయితే ఒంటి గంట ముప్పై ఎనిమిది అయింది టైం. జనాలు ఎలా ఉన్నారంటే ఇది అర్ధరాత్రిలో అయితే అనిపిస్తలేదు, సాయంత్రం ఆరు గంటలకి ఎలా ఉందో అలానే అనిపిస్తుంది. అక్కడ కొబ్బరికాయలు కొట్టే చోట ప్రదేశం అయితే చాలా రష్గా ఉంది. చాలామంది పడుకుని ఉన్నారు. మీరు చూడొచ్చు, చాలామంది అయితే కప్పుకున్నారు, దుప్పట్లు కప్పుకున్నారు. ఎందుకంటే తిరుమలలో ఎంత మే నెలైనా ఎండాకాలమైనా సరే అర్ధరాత్రి అయితే లైట్గా మంచు కురుస్తుంది. మరీ డిసెంబర్లో అంత మరీ కాదు కానీ లైట్గా మంచు కురుస్తుంది, చల్లగా అనిపిస్తుంది, చలిగా కూడా అనిపిస్తుంది. అండ్ గాలి లేదు, చల్లగా ఉంది ప్రజెంట్ అయితే. ఇదిగోండి చూడండి, ఓ ఫోటో షూట్ చేస్తున్నారు ఆయన ఫోటోగ్రాఫర్. స్టిల్స్ అయితే బాగా ఇచ్చారు. అక్కడ చూడొచ్చు, శ్రీవారి సేవకులు సేవ ముగించుకొని శ్రీవారిని దర్శించుకుంటున్నారు. శ్రీవారి సేవకులు, వాలంటీర్ సేవాస్. తిరుమల ఆలయం గోపురాన్ని అలా చూస్తే ఎంతసేపు అయినా అలా ఉండిపోవాలనిపిస్తుంది.
అండ్ నాద నీరాజన మండపం ఇది. నాద నీరాజన మండపం. అండ్ ఇది నాద నీరాజన మండపం. అది సహస్ర దీపాలంకరణ సేవ మండపం. ఈవినింగ్ రోజు ఐదు గంటలకి సహస్ర దీపాలంకరణ సేవ ఉంటుంది. ఆ సేవ ఇందులోనే. అండ్ మార్నింగ్ పూట అయితే కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. అది ఇక్కడే జరుగుతుంది. అండ్ నైట్ టైం ఇక్కడైతే చాలామంది పడుకుంటారు. కొంచెం ముందుకెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అసలు ఇది అర్ధరాత్రేనా అన్నట్టుగా ఉంది. ఇక్కడ జనాలు పడుకున్నారు. చాలా మంది పడుకున్నారు. గ్యాప్ లేదు అసలు. అండ్ కొబ్బరికాయలు కొట్టే స్థలం, కొబ్బరికాయలు అమ్మే స్థలం. జనం చూడండి ఉన్నారు, మొక్కులు తీర్చుకుంటున్నారు. అండ్ ఇక్కడ మెట్ల దగ్గర అయితే మామూలుగా చెప్పనవసరం లేదు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఇది శ్రీవారి ఆలయం. కొంచెం వెనక్కి నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ లైటింగ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కొత్తగా పెట్టినట్టున్నారు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అండ్ దీపం కాంతులు, అండ్ దీపం ఆరతిస్తున్నారు. నైట్ విజన్లో ఇలా కనిపిస్తున్నాయి మనకి, నార్మల్ విజన్లో లాగా. అండ్ ఇవి కూడా చూడండి, నైట్ విజన్లో లాగా. శ్రీవారి ఆలయం నైట్ విజన్లో ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. శ్రీవారి ఆలయం నైట్ విజన్లో మనకి ఇలా కనిపిస్తుంది. బాగా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ తిరుమల అర్ధరాత్రి అయితే ఇలా ఉంటుంది. నాకైతే ఇది అసలు అర్ధరాత్రి అని అనిపించట్లేదు. సాయంత్రం చీకటి పడిన తర్వాత ఎలా ఉందో అలా ఉంది. చాలామంది పడుకున్నారు, చాలామంది మెలకువగా ఉన్నారు.